Share and subscribe ETV for you. Share and subscribe.
Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో 28వ ward 167 polling booth Rama talkies area నందు భారత విప్లవ వీరుడు చంద్రశేఖర్ ఆజాద్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సేవాహి సంఘటన ద్వారా వృద్ధులకు, దివ్యాంగులకు ఉచిత పోషక ఆహార భోజన పొట్లాలు అందజేశారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా బీజేపీ సీనియర్ నాయకులు, బీజేపీ జిల్లా కార్యాలయ సంస్థ గత కార్యదర్శి గుమలాపురం సత్యనారాయణ పాల్గొని చంద్రశేఖర్ ఆజాద్ యొక్క భారత స్వాతంత్ర్యం కోసం పోరాడిన విప్లవ వీరుని జీవిత విశేషాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామారావు, నిరంజన్, సత్యవతి, వినోద, కరుణ, మల్లేశ్వరి, కుమారి, లహరి, విజయకుమారి తదితరులు పాల్గొన్నారు.
మన యొక్క చంద్రశేఖర్ ఆజాద్ చిన్ననాటి నుండి వారు పోరాట సల్పి ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావాలనేసి ఎన్నో ఉద్యమాలు, విప్లవాలు తీస్తున్న సందర్భంగా ఆయనని పట్టి తెచ్చిన వారికి 10 లక్షల రూపాయల బహుమతి ఇస్తామనేసి బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించగా, ఒక దుర్మార్గుడైనటువంటి వాడు ఆయనే ఈ చంద్రశేఖర్ ఆజాద్ అక్కడ ఒక పార్కులో, కలకత్తాలో ఉన్నటువంటి ఒక పార్కులో ఉన్నదని గ్రహించి బ్రిటిష్ వాళ్ళకి ఆ యొక్క విషయాన్ని తెలియజేస్తాడు. అప్పుడు ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళు 40 బెటాలియన్స్ అందరూ కలిసి ఆ యొక్క పార్కు చుట్టుముట్టి అనౌన్స్ చేస్తారు, చంద్రశేఖర్ ఆజాద్ ఎక్కడున్నా లొంగిపోవాలి, లేకపోతే నీ ప్రాణాలు పోతాయనేసి బ్రిటిష్ వాళ్ళు ఆ అనౌన్స్మెంట్ చేయగానే వెంటనే అలర్ట్ అయ్యి చంద్రశేఖర్ ఆజాద్ దగ్గర ఒక 40 గుండ్లు మాత్రమే ఉన్నాయి. ఆ 40 గుండ్లతోటి తన ప్రాణాలని కాపాడుకుంటూ వాళ్ళని సంహరించడానికి సిద్ధమై సంసిద్ధంగా ఉండంగానే ఒక్కొక్కరు దిగి మిలిటరీలు వస్తుంటే 39 గుండ్ల వరకు 39 మంది సైనికులని సంహరిస్తాడు. చివరికి ఒక గుండు ఉంటుంది. ఆ ఒక్క దాంతో ఈ యొక్క నా ప్రాణం బ్రిటిష్ వాళ్ళ చేతిలో పోవద్దనేటువంటి ఇదితోటి తన ఆ గుండెతోటి తన పిస్టల్తో తనే కాల్చుకొని మరణిస్తారు. అయినప్పటికీ ఆయన మరణించినా కూడా బ్రిటిష్ వాళ్ళు అడుగులో అడుగేస్తూ భయంతో కంపితులై వస్తుంటారు. ఆ విధంగా భయభ్రాంతులు చేయించినటువంటి విప్లవ వీరుడు చంద్రశేఖర్ ఆజాద్. ఆయన వర్ధంతిని ఈడ మనం నిర్వహించుకొని ఈ విధంగా ఆయనకు నివాళులర్పించుకుంటూ మనం కూడా ఒక దేశభక్తి సైనికునిగా తయారు కావాలనేసి ఆశిస్తూ, ఆయన యొక్క ఆశలు నెరవేరాలంటే ఆ విధంగా మనం అందరం ఉండాలనేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.